మంచు జల్లు, ఇది మహిమ జల్లు, మంచు జల్లు, యేసన్నా. మేఘనాథుడై వచ్చుచున్న మేఘారూఢుడా, రెండంచుల ఖడ్గమును నోట ధరించిన వాడా, మృత్యువునకు మృత్యులోకముకు అధికారి అయిన వాడా, యుగ యుగములో సజీవుడైన వాడా, ఏడు దీప స్తంభముల మధ్య సంచరించువాడా, మృతుడై మరలా బ్రతికిన వాడా, అగ్నిజ్వాలల వంటి కన్నులు కలిగిన వాడా, అపరంజని పోలిన పాదములు కలిగిన వాడా. దావీదు తనయా హోసన్నా, యూదుల రాజా యేసన్నా, యేసన్నా, యేసన్నా.
ఏసునామంలో మీకు శుభములు సమృద్ధిగా కలుగునుగాక. మధురం నీ వాక్యం అనే కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు మనం ఆగమనకాల సందేశములు అనే అంశంలో పదకొండో అంశంగా ఆగమన కాలము నీతి న్యాయముల కాలం ఇది ధ్యానించుకుందామండి. నేనేం చెప్పాలి ప్రభా అని రేపేం చెప్పాలి అని అడుగుతాను. రేపేం చెప్పాలో తెలియదు నాకు. ఏం చెప్పాలి ప్రభా అని అంటే, ప్రభు నీతి న్యాయముల కాలము అని చెప్పమ్మా అని. అంటే ఈ కాలం అనే కాదు, మనం ఎప్పుడు కూడా నీతి న్యాయాన్ని కలిగి ఉండాలి అని జకారియా గ్రంథంలో ఏడో అధ్యాయం ఏడో అధ్యాయంలో ఏడు నుంచి పది వరకు, అలాగే ఎనిమిదో అధ్యాయంలో పదహారు పదిహేడు వచనాలండి. ఒకసారి మనం చూద్దాము ప్రభు ఏం చెప్తున్నారంటే. ముఖ్యమైనవి మాత్రమే నేను చదువుతానండి. మీరు స్క్రీన్ మీద చూడండి అంటే దయచేసి మీరు రాసుకొని వాటిని పాటించండి. నా మాటగా మీరు స్వీకరించకండి, ఇది దేవుని మాట. దేవుణ్ణి అడిగి ప్రభు నాకు చెప్పిందే నేను మీతో చెప్తున్నాను అనమాట. జెకర్యా ఏడు తొమ్మిది పది వచనాలండి. మీరు న్యాయమును జరిగింపవలెను, ఒకరి ఎడల ఒకరు దయతోనూ జాలితోనూ మెలగవలెను, వితంతువులను అనాథ శిశువులను పేదలను పీడింపకుడు, ఒకరికొకరు కీడు తలపెట్టరాదు. అలాగే ఎనిమిది పదహారు పదిహేడు వచనాలండి. మీరు చేయవలసిన కార్యములివి, ఒకరితో ఒకరు సత్యం పలుకుడు, మీ న్యాయస్థానములలో శాంతికి ఆలవాలమైన న్యాయమును జరిగింపుడు, ఒకరికొకరు కీడు తలపెట్టకుడు, కూట సాక్ష్యము పలుకకుడు, ఇట్టి పనులు నాకు గిట్టవు. ఇదండి, ఇలా మనం జీవించాలి. ఎవరి హృదయంలో ప్రేమ ఉంటుందో, దయ ఉంటుందో, దయామయుడైన ఆ యేసు, ప్రేమామయుడైన యేసు జన్మిస్తాడండి. నాకు ఎలా చూపిస్తారంటే, నీళ్లు బాగా ఉంటే నీళ్ళలో చేపలు ఉంటాయి, నీళ్లు లేకపోతే చేపలు చనిపోతాయి కదండి. అలాగే ప్రేమ ఉన్న హృదయంలో యేసు ప్రభు జన్మిస్తాడండి. మరియ తల్లి ఎంత ప్రేమ చూడండి. ఎలిజబెతమ్మకి మూడు నెలలు సేవ చేస్తారు బాబు పుట్టే వరకు. మరి తాను కూడా అప్పుడు గర్భం ధరించి ఉంటారు. మూడు నెలలు వేవిళ్ళు అంటే వామిటింగ్స్ వస్తాయి ఇప్పట్లో చూస్తే. మరి తానే రెస్ట్ తీసుకోవాలి పుట్టింట్లో, కానీ తాను వెళ్ళి ఇంకొకరికి సేవ చేస్తారు, తనలాంటి కష్టం వచ్చిన వాళ్ళకన్నమాట. క్రిస్టియన్ అనేవాళ్ళు ఎవరంటే దయా కనికరాలు ఉన్నవాళ్ళండి. వాక్యం చెప్పేవాళ్ళు కాదు, నా దృష్టిలో పాటలు పాడేవాళ్ళు కాదు, కానీ దయని కనికరాన్ని కలిగి ఉండేవాళ్ళు. అందుకే యేసు ప్రభువుని ధర్మశాస్త్ర బోధకుడు అడుగుతాడండి, ధర్మశాస్త్రంలో ముఖ్యమైన ఆజ్ఞలేవి అనంటే అప్పుడు ప్రభు చెప్తారు, దేవుణ్ణి ప్రేమించాలి, మీ పొరుగు వాళ్ళని ప్రేమించాలి. అంటే ఎవరు నా పొరుగు వాళ్ళు అనంటే అప్పుడు ఒక ఉపమానాన్ని చెప్తారు. లూకా సువార్త పది ఇరవై ఐదులో ఒకానొకడు యెరూషలేం నుండి ఎరికోకి వెళ్తున్నాడు. అప్పుడు దారిలో దొంగలు అతన్ని దోచుకొని కొట్టి గాయపరిచి కొన ఊపిరితో అక్కడ పడేసి వెళ్ళిపోయారు. రోడ్డు ప్రక్కన కొన ఊపిరితో ఉన్నాడు. ఒక యాజకుడు వెళ్తున్నాడు, చూశాడు, వెళ్ళిపోయాడు. ఒక లేవీయుడు వెళ్తున్నాడు, చూశాడు, వెళ్ళిపోయాడు. కొన ఊపిరితో ఉన్నారండి. నీలాగా నీ పొరుగు వాళ్ళని ప్రేమించాడు. కానీ ఒక సమరీయుడు, అంటరాని వాడుగా పరిగణించబడే సమరీయుడు గాడిద మీద వెళ్తూ అతన్ని చూసి జాలిపడ్డాడంట. జాలిపడి, అది మన హృదయంలో ఉండాలండి. యేసు ప్రభు ఉన్నవాళ్ళు జాలిని కరుణని కలిగి ఉంటారు. జాలిపడి గబగబా గాడిద దిగి ఆయనకి తాగడానికి మరి నీళ్లు, ద్రాక్షరసాన్ని ఇచ్చి, వాళ్ళ దగ్గర ద్రాక్షరసం ఉంటుంది తిత్తుల్లో, అది ఇచ్చేసి గాయాలు కట్టుకట్టి, నువ్వు భయపడకు, నువ్వు భయపడకు ధైర్యాన్ని చెప్పి ఆయనని గాడిద మీద కూర్చోబెట్టుకొని హాస్పిటల్కి తీసుకెళ్తాడు. డబ్బు కడతాడు, రాత్రంతా సేవ చేస్తాడు. ప్రొద్దున్నే తాను ఒక పని మీద పోతున్నాడు కదా, అప్పుడు వాళ్ళకి చెప్పాడనమాట. ఇన్ అంటే సత్రం అంటే ఇప్పటి హాస్పిటల్ లాగా అనుకోండి. నేను పని మీద వెళ్ళి మళ్ళీ వస్తాను, ఇంకా ఎక్కువ ఏదైనా కట్టాలంటే కడతాను, ఇప్పుడు నా దగ్గర ఉంది, నేను ఇస్తున్నాను.
అప్పుడు యేసు ప్రభు చెప్తారు, ముగ్గురు కదా వెళ్ళారు, ఈ ముగ్గురిలో ఎవరు పొరుగు వాళ్ళు అతనికి, ఆ కొన ఊపిరితో ఉన్న వాళ్ళకి అంటే ధర్మశాస్త్ర బోధకుడు అంటాడు, కనికరము చూపిన వాడే. అప్పుడు యేసు ప్రభు అంటారు, నిత్య జీవం పొందాలంటే ఏం చేయాలని అడుగుతాడనమాట ధర్మశాస్త్ర బోధకుడు. నీవు కూడా వెళ్ళి అలా కనికరం చూపించు, అప్పుడు నువ్వు పరలోకానికి వస్తావు, వేరే దారి లేదండి. కరుణామయుడైన దేవుణ్ణి చూడాలి పరలోకంలో అంటే మీరు ఇక్కడ కరుణను చూపించాలన్నమాట. కనికరాన్ని కలిగి ఉండండి. అందుకే క్రిస్మస్ అంటే it is about to love and serve the poor. మా స్కూల్లో ఇదే మాట చెప్పాను. యేసు ప్రభు పశువుల పాకలో జన్మించాడు, మరి జ్ఞానులు వచ్చి కానుకలిచ్చి ఆరాధించారు. మనం కూడా అలా పశువుల పాకల్లో నివసిస్తున్న పేదల దగ్గరికి వెళ్ళాలి. అలాగే రోడ్డు మీద ఉన్నవాళ్ళు వాళ్ళే మన తాతయ్య నాయనమ్మ అనుకోవాలి. స్కూల్ పిల్లలకి చెప్పాను, all Indians are my brothers and sisters అంటారు కదా, మరి వాళ్ళు కూడా మన వాళ్ళే కదా. మనం వాళ్ళకి ఏం చేస్తున్నాం? చిప్స్ కొనుక్కోకుండా ఇలా అవి ఇవి కొనుక్కుంటారు, ఆ డబ్బు పేదవాళ్ళకి ఇవ్వండి. ఒక చేత్తో మనం తింటామా, ఇంకో చేత్తో సాయం చేయడానికి. అందుకే మనకి రెండు చేతులు ఇచ్చారు. కనికరాన్ని కలిగి ఉన్నవాడే క్రైస్తవుడు. వాళ్ళు క్రైస్తవ మతంలో పుట్టే అవసరం లేదండి. కనికరాన్ని తోటి వాళ్ళకి కనికరం చూపించాలి. నిన్న ఈవినింగ్ నేను నా ఫ్రెండ్తో మాట్లాడుతున్నాను. దేవుడు నాకు మంచి ఫ్రెండ్స్ని ఇచ్చారండి. వాళ్ళు యాక్చువల్గా మలయాళీస్ అనమాట. అయితే ఎలా ఉన్నావమ్మ, వాళ్ళ మమ్మీ చనిపోయారు ఈ మధ్య. అప్పుడు నేను వెళ్ళాను వాక్యం చెప్పడానికి, ఫార్టీ డేస్ అప్పుడు అనమాట. ఫంక్షన్ చేస్తారు కదా, అంటే అమ్మని జ్ఞాపకం చేసుకునే దాంట్లో నన్ను కూడా వాళ్ళ పెద్ద కూతురులాగా చూసుకుంటారు. అప్పుడు ఎలా ఉన్నావమ్మా అని ఫోన్ చేశాను, చాలా రోజులు అయిపోయింది తల్లి అని. బాగానే ఉన్నాను అక్క అని చెప్పింది. తను ఒక స్కూల్లో టీచర్ అనమాట. చెప్పి ఏం చెప్తుందంటే, నా కలీగ్ అక్క ఒక టీచరు చనిపోయారు, ఆమె కూడా క్రిస్టియన్ అనమాట. ఇద్దరు కొడుకులు ఉన్నారు, మరి భర్త విడిచిపెట్టాడు, ఇంకా ఒక్కతే ఉంటుంది, పిల్లల్ని కష్టపడి చదివిస్తుంది. ఉపవాస ప్రార్థన ఎంత చేస్తుందంటే అక్క నలభై రోజులు తపస్కాలం వస్తే కానీ ఇప్పుడు కానీ కనీసం మంచినీళ్ళు కూడా తాగదు. వద్దమ్మా అంటే లేదు, నేను ప్రభు కోసం చేయాలని చేస్తుంది. అంత ప్రార్థనలో ప్రభు నా భర్త త్రాగి నన్ను హింస పెట్టి విడిచిపెడితే చిన్న పసిపిల్లలు ఇద్దరు, వాళ్ళని నేను ఇలా పెంచుతున్నానంటే యేసు ప్రభువే నా పిల్లలకి తండ్రి, నాకు భర్త అని. అయితే అనుకోకుండా ఈ మధ్య బాగాలేదు, మరి గాంధీ హాస్పిటల్లో చేర్పించారు అక్క అని చెప్పింది అనమాట. ఇప్పటి వరకు కూడా ఇంకెవ్వరు తనతో సరిగ్గా మాట్లాడరు, ఒక్క బంధువులు కూడా వాళ్ళకి లేరు, మరి ఇటువైపు కానీ అటువైపు కానీ. వాళ్ళు స్కూల్లో కూడా ఈమె మరి భర్త లేడు అని ఎవరు పట్టించుకోరు, డబ్బులు లేవని ఒక లెక్క చేయరు. కానీ నేను అక్క నా దగ్గర బియ్యం ఉన్నా టమాటాలు ఏదో ఉన్నా కొద్ది కొద్దిగా హెల్ప్ చేస్తాను. అట్లాంటి ఫ్రెండ్స్ అండి నా ఫ్రెండ్స్ అందరూ కూడా. వాళ్ళు వాళ్ళు ఎట్లాంటి వాళ్ళు అంటే వాళ్ళు ఇచ్చే చేతులు అనమాట, పెద్ద డబ్బున్న వాళ్ళు కాదు. ఆమె ఇంకా చనిపోయిందని రాత్రి మాకు ఫోన్ వస్తే, అంటే చనిపోయి కూడా ఒక పది రోజులు కావచ్చండి, గాంధీ హాస్పిటల్ చనిపోయింది. వాళ్ళ బాబులు ఫోన్ చేశారు, ఇంకా ఏం చేయాలి, తను ఉండేది చాలా దూరం అవుట్స్కర్ట్స్లో ఉంటారనమాట. ఏం చేయాలి, ఇంకా ప్రొద్దునే వచ్చేసి ఆ డెడ్ బాడీని తీసుకొని మరి సమాధి చేయాలి ఎక్కడ అని. ఇంకా వాళ్ళ ప్యారిష్ కూడా అవుట్స్కర్ట్స్ అనమాట, తను ఒక దగ్గర ఉంటే వీళ్ళది ఒకటి యాభై మైళ్ళు ఉంటుంది. అప్పుడు టీచర్లకు కూడా నేను చెప్పాను, నేను వచ్చి హాస్పిటల్లో నుంచి ఆ శవం తీసుకొని పోవడానికి ఎంత మళ్ళీ డబ్బు కట్టి సమాధి చేయడానికి వాళ్ళ ప్యారిష్ ప్రీస్ట్ దగ్గరికి వెళ్ళి అడిగితే సమాధి చేయడానికి కూడా స్థలం లేకుండా అయిపోయింది అక్క. టీచర్లందరికీ నేను ఫోన్ చేశాను, ఇప్పుడు మనకి ఎలా అయినా మనం సమాధి చేయాలి, ఎవరు లేరు మన కలి కదా అంటే అందరూ కొంచెం కొంచెం ఐదు వందలు అట్లా ఇచ్చారు. ట్వంటీ థౌజండ్ అయిందక్క ఆ సమాధికి కట్టడానికి. కానీ మరి ఆ తర్వాత పెట్టె కావాలి, మరి మాస్క్ మాస్ చేయించాలి, తీసుకొని వెళ్ళాలి ఇక్కడ హాస్పిటల్ నుంచి. ఎలా నేను ఒక్కదాన్ని ఎట్లా చేశానో నాకు తెలీదు. ఇంకొకసార్లు ఇద్దరు వచ్చారు, ఎలా చేశానో నిజంగా నాకు ఎంత ధైర్యం వచ్చిందో. యాభై మైళ్ళు అనమాట. అలా మరి మాస్ చేయించి ఆ తర్వాత సమాధి చేయించి అంత ప్రార్థన ద్వారా చక్కగా జరిగిందక్క అని చెప్తా ఉందన్నమాట. అసలు ఫ్యూనరల్ సమాధి చేయడానికి ఆ సమాధుల దొడ్డి స్థలం కూడా లేదంట వాళ్ళ ప్యారిష్కి. అక్క ఎట్లా అక్క మన పరిస్థితి ఇట్లా ఉంటే సమాధి చేయడానికి కూడా ప్లేస్ లేకుండా ఉంటే ఎట్లా అని అంటుందన్నమాట. ఇంకా ఇంకొక బ్రదర్ చెప్తున్నారు, ఆంటీ ప్రేయర్ చేయండి, కోర్ట్ కేసులో ఉంది మా ల్యాండు, మా ల్యాండ్ అండి అంటే అది మా తాతయ్య మాకిచ్చింది, కానీ మా పెద్దనాన్న చనిపోయిన తర్వాత పెద్దమ్మ కోర్టులో కేసేసి ఇది కూడా మాది అని అంటే పోన్లే ఒక ఎకరం ఇద్దాము అని మా నాన్న వాళ్ళు అనుకున్నారు. మేము కూడా నాన్న చెప్పేశాము ఇచ్చేద్దాంలే అని. ఒక్క ఎకరం రెండు కోట్లు అయినా ఒక్కటి కాదు మొత్తం కావాలని కోర్టులో కేసేశారు. మాకు నిద్ర లేకుండా అయిపోతూ ఉంది అని అంటే నేను చెప్పా, అయ్యా, యిర్మీయా పదకొండు ఇరవై ప్రకారం ప్రార్థన చేయండి. అక్కడ యిర్మీయా అలాగే ప్రార్థన చేస్తాడు. ప్రభువా, నీవు న్యాయం తప్పని న్యాయాధిపతి, నీవు అత్యున్నత స్థానంలో న్యాయ సింహాసనం మీద కూర్చున్నావు, నీకు న్యాయం ఏంటో తెలుసు కనుక నీవు న్యాయాధిపతి, జడ్జివి. యేసు ప్రభు మనకి అడ్వకేట్, ఆయన నీతిమంతుడు, నీతిని జరిగించువాడు, నీతిని న్యాయాన్ని గెలిపించేవాడు. కనుక నా కేసు నేను నీకు అప్పచెప్తున్నాను, నీవు నా పక్షంన వాద్యమాడి నాకు న్యాయం చేకూర్చు అని యిర్మీయా ప్రార్థించాడయ్యా. మీరు కూడా అదే వాక్యాన్ని పట్టుకొని ప్రార్థించండి. దేవదూతల్ని ఆ పొలంలోనికి విడుదల చేయించండి. ప్రభువా, ఏది మాదో అది మాకు ఇచ్చేయండి. ద్వితీయోపదేశకాండ ఇరవై ఏడులో మీరు చదివితే, పొలము గట్టు రాయిని తొలగించువాడు శాపగ్రస్తుడు. అంటే పొలాన్ని పంచుకున్నప్పుడు గట్టు రాళ్ళు పెడతారు కదండి, పాతారు, ఇంతవరకు ఈయనది పెద్ద కొడుకు, నెక్స్ట్ రెండో కొడుకు, మూడో కొడుకు అట్లా అనుకోండి. అప్పుడు కొంచెం ఒక్క ఇంచు జరిపినా కూడా దేవుని శాపం వస్తుందండి. మీరు జెకారియా ఐదు చదివితే దైవ భీతి కలిగి చదవండి. అక్కడ జెకారియాకి దేవుడు ఒక దర్శనాన్ని చూపిస్తాడనమాట. ఎనిమిది దర్శనాలు చూపిస్తారు ఈ జెకారియా గ్రంథంలోనే, ఐదో అధ్యాయం మీరు చదవాలి. అప్పుడు ఆకాశంలో ఒక గ్రంథపు చుట్ట ఎగురుతూ ఉంటుంది అనమాట. ముప్పై అడుగుల పొడవు, పదిహేను అడుగుల వెడల్పు, దాని మీద రాసి ఉంటుంది అంతా కూడా. అప్పుడు జెకారియా అడుగుతాడు, తన దగ్గర ఒక దూత అన్ని దర్శనాలు వివరిస్తుంటే, ఏంటి ఆ గ్రంథపు చుట్ట అట్లా అట్లా వెళ్తుంది, ఏదో రాయబడి ఉంది రెండు వైపులా, ఏంటి అంటే, అప్పుడు ఆ దూత చెప్తారు, ఏదో దొంగతనం చేసిన వాళ్ళ ఇంట్లోకి వచ్చే శాపాలు ఒక వైపు, అబద్ధాలు చెప్పే వాళ్ళ ఇంట్లోకి వచ్చే శాపాలు ఇంకొక వైపు రాసి దేవుడు అబద్ధాలు చెప్పే వాళ్ళ ఇంట్లోకి పంపిస్తున్నాడు ఈ శాపాల్ని, ఇతరులది దోచుకునే వాళ్ళ ఇంట్లోకి ఈ శాపాల్ని పంపించి వాళ్ళ ఇల్లు దూలములతో సహా కూలిపోయేలాగా చేశాడు. శాపాలన్నమాట ఇతరులది దోచుకుంటే. హబక్కూకు రెండు ఆరు మీరు చదవండి, తమవి కాని వస్తువులను పోగు చేసుకుని వారికి అనర్థము తప్పదు. ఒక ఇంట్లోకి పాము వస్తే ఎట్లా కాటేస్తుందో అవినీతి డబ్బు కూడా మనల్ని అలాగే కాటేస్తుందండి. శాపం ఉన్న ఇంట్లో సమాధానం ఉండదు. డబ్బు ఇంత ఉంటుంది కానీ అవసరాలకి సరిపోదన్నమాట. లేకపోతే యాక్సిడెంట్లో చనిపోవడమో, లేకపోతే విడాకులో, ఆత్మహత్యలో. దేవుని సన్నిధి ఉన్న ఇంట్లో అలా ఉండదండి. నీతిమంతుల ఇండ్లని ఆయన ఆశీర్వదిస్తారు. నూట ఇరవై ఎనిమిదో కీర్తనను చదివితే ప్రభు పట్ల భయభక్తులు కల నరుడు ఇలాంటి దీవెనలు పొందుతాడు. నీ కష్టార్జితం నువ్వు అనుభవిస్తావు, నువ్వు కష్టపడే సంపాదించావు అది అనుభవించడం ఆశీర్వాదం. ఇతరులది దోచుకోవడము అది శాపం, ఆశీర్వాదం కాదు.
నీవు ఆనందాన్ని అభ్యుదయమును పడేదు. ఎప్పుడు నీ కష్టార్జితం నువ్వు అనుభవిస్తావో నీకు ఆనందం ఉంటుంది, నువ్వు నీతిమంతుడు అనమాట, ప్రాస్పారిటీ ఉంటుందన్నమాట. నీ భార్య నీ లోగిట ఫలించిన ద్రాక్ష తీగ వలె ఉంటుంది. హంగేరి ఎలిజబెత్ అమ్మ ద్రాక్ష తీగ ఫలాలతో అంటే ప్రేమ, కరుణ, ఆనందం. ఓ నీ భార్య అంతా ఉంటుందన్నమాట. నీ పిల్లలు నీ భోజన బల్ల చుట్టూ ఓలివ్ పిలకల వలె ఒప్పుదు. ఓలివ్ పిలకలు ఎప్పుడూ అభివృద్ధి అనండి. మీ పిల్లలకి ఎప్పుడూ అభివృద్ధి ఉంటుందన్నమాట. వాళ్ళ వివాహంలో, వాళ్ళ బిజినెస్లో, వాళ్ళ అన్ని విషయాల్లో అభివృద్ధి చెందుతారు. యోసేపు చూడండి ఎట్లా ఫలించే కొమ్మలాగా ఉన్నాడు. ఆ తర్వాత నీవు నీ బిడ్డల బిడ్డల్ని కన్నులారా చూస్తావు. ప్రభు సియోన్ నుంచి మిమ్మల్ని దీవించుదురుగాక, మీ కుటుంబం మీద సమాధానం ఉండునుగాక. భార్యాభర్తలు చేతులు పట్టుకొని రోజు పడక మీద మీరు ఈ కీర్తన చెప్పుకోవాలి, నూట ఇరవై ఎనిమిది. ఇప్పుడు వాక్యం చెప్పి నేను మా బంధువులు మెడ్రాస్లో ఉండేవాళ్ళు, కానీ ఇక్కడ అబ్బాయి కనుక మా తోటికోడలు వాళ్ళ ఇంట్లోనే పెళ్లి కూతురు ఫంక్షన్, నేను అంత ఫంక్షన్కి వెళ్ళను కానీ వాళ్ళకి బైబిల్స్ తీసుకొని వెళ్తున్నా, ఎన్ఐవి బైబిల్స్ అబ్బాయికి అమ్మాయికి. ఈ కొద్దిగా వాక్యం చెప్పి, వివాహం అంటే దేవుని వాక్యం ప్రకారం జీవించాలి, అంటే యేసుక్రీస్తుతో నడవడం, ఆయన ద్రాక్షావల్లి, మనం ఆయనతో అంటు కట్టబడాలి. యేసుప్రభు అంటే వాక్యమే, వాక్యం ప్రకారం జీవించాలి. ఎఫెసీ ఐదులో చెప్తారు, భార్యలు భర్తలకి విధేయించాలి, భర్తలు భార్యల్ని ప్రేమించాలి, పిల్లలు తల్లిదండ్రులకి విధేయత చూపించాలి, తల్లిదండ్రులు పిల్లల్ని వాక్య బోధనలో పెంచాలి, క్రమశిక్షణలో పెంచాలి. ఇలా ఇదండి, మీరు నీతిని న్యాయాన్ని పాటించండి. యెషయా యాభై ఏడు ఒకటి రెండు వచనాలు చదవండి. ఇదే నాకు చెవులలో ఇలా వినిపిస్తుంది అనమాట, పరిశుద్ధ ఆత్మదేవుడు ఈ వాక్యం చెప్పు అని. మీరు నీతి న్యాయములను పాటించండి, శీఘ్రమే నేను నేను మిమ్మల్ని ఆశీర్వదిస్తాను. మీరు విశ్రాంతి దినమును అపవిత్రము చేయక దానిని పవిత్రము చేయి వారిని ఆశీర్వదిస్తాను. నీతి న్యాయాల్ని పాటించే వాళ్ళని, విశ్రాంతి దినాన్ని పరిశుద్ధం చేసే వాళ్ళని నేను ఆశీర్వదిస్తాను. విశ్రాంతి దినము దేవునికి ప్రతిష్ఠిత దినం అండి. ఆ దినాన వివాహాలు, ప్రయాణాలు, ఏ ఫంక్షన్లు చేసుకోకూడదు. ఇప్పుడు నేను చెప్పిన అమ్మాయి పెళ్ళి కూడా సండే జరుగుతుంది. ఇంకా కానీ నేను చెప్పాను, నేను ఎవరిదైనా సరే సండే నేను యేసు ప్రభుతో గడుపుతాను, బైబిల్ చదువుకుంటూ, చర్చికి వెళ్ళొచ్చిన తర్వాత మళ్ళా వాక్యం ధ్యానించుకుంటూ పేదవాళ్ళకి అన్నం పెట్టాలి. నెహెమ్యా ఎనిమిది పదిలో ఉంటుంది అనమాట, ఎనిమిదో అధ్యాయంలో. విశ్రాంతి దినాన ఆరు గంటలు దేవుని వాక్యం వింటారు. ఇంటికి వచ్చి భోజనం చేసి అక్కడ ఎజ్రా చెప్తాడు, మీరు భోజనం చేయండి, మంచి భోజనం, ఎందుకంటే ఇది పండుగ, మీ భోజనాన్ని పేదలతో పంచుకోండి అని చెప్తారనమాట.
మీరు నీతి న్యాయాన్ని పాటించండి, దోచుకోకండి. న్యాయస్థానాల్లో అబద్ధాలు చెప్పి దోచుకోకండి. ఆ అడ్వకేట్సు, ఆ జడ్జెస్ కూడా నీతిని గెలిపించేటట్లుగా వాళ్ళకి పరిశుద్ధాత్మని దేవుడు ఇవ్వాలని వాళ్ళ కొరకు మనం ప్రార్థన చేద్దాం. యేసు ప్రభు చెప్తారు చూడండి, మత్తయి సువార్త ఏ పన్నెండు ఏడులో, నేను కనికరాన్ని కోరుచున్నాను, బలిని కాదు. సబ్బాతు దినాన వాళ్ళు పొలంలో పడిపోతూ నడుస్తూ ఆ శిష్యులు కంకులు విరుచుకొని తింటే, సబ్బాతు దినాన పని చేయకూడదు కదా, ఈ మీ శిష్యులేంటి ఇలా కంకి విరిచారు, ఎప్పుడు తప్పులు పట్టాలి అని కఠిన హృదయాలు అన్నమాట ఈ పరిసయ్యులు. అందుకే వాళ్ళని గురించి చెప్తారు. పరిసయ్యుల గురించి యేసుప్రభు మత్తయి సువార్త ఇరవై మూడులో కఠినంగా ఉంటూ రూల్స్ రూల్స్ అని కనికరం లేకుండా ఏమంటారంటే, మీరు ఎంత జాగ్రత్తగా దశమ భాగాలు ఇస్తారు, కానీ ధర్మశాస్త్రంలో ప్రధానమైంది కానే కాదు అది. అసలు యేసుప్రభు ఎప్పుడు చెప్పలేదు మీరు కరుణ కలిగి ఉండండి అని చెప్పారు. కానీ ఈ ధర్మశాస్త్రంలో ప్రధానమైనది న్యాయము, కరుణ, ప్రేమ. మూడు మాటలు చెప్తారండి. ధర్మశాస్త్రంలో ప్రధానమైన న్యాయాన్ని, కరుణని, సత్యాన్ని మీరు నిర్లక్ష్యం చేసి పక్కకి పెట్టేసి, ఇదో ఇలా విశ్రాంతి దినాన పని చేయకూడదు, ఇలా విశ్రాంతి దినాన స్వస్థ చేయకూడదు అని ఎప్పుడు తప్పులు పట్టడం కాదు, సున్నం కొట్టిన సమాధుల్లాగా మీరున్నారు అని యేసుప్రభు చెప్తారనమాట. అక్కడే అందుకే మీరు పరలోకానికి వెళ్ళారని వీళ్ళ గురించే చెప్తారండి. కరుణ కలిగి ఉండండి, అది కూడా పరిశుద్ధాత్మ ఇచ్చే వరాలు. నిన్నటి వరకు చూసాం, పరిశుద్ధాత్మ మన హృదయంలోనికి వాక్యాన్ని తీసుకొస్తాడు, మన హృదయంలోంచి స్తుతి వచ్చేలాగా చేస్తాడు. పరిశుద్ధాత్మ దేవుని ప్రేమతో, దేవుని కరుణతో మనల్ని నింపుతాడు, నీతితో నింపుతాడు, న్యాయంతో నింపుతాడు. ఇవన్నీ పరలోక తండ్రి యొక్క లక్షణాల్ని మనలో పోస్తూ మనల్ని యేసుక్రీస్తులాగా మారుస్తుంటాడనమాట. ఇవన్నీ కలిగి ఉండడమే క్రీస్తు వెలుగు అంటే నీతి, న్యాయం, కరుణ, ప్రేమ అన్నమాట. ఒక చట్టం కాదు, కఠినమైన చట్టం కాదు. వ్యభిచారంలో పట్టుబడింది, రాళ్లతో కొట్టి చంపాలి. మరి పురుషుడు ఎక్కడికి పోయినాడు, పురుషుడిని ఎందుకు తీసుకొని రాలేదు? వ్యభిచారంలో స్త్రీ ఒక్కటే ఎట్లా పట్టుబడుతుందండి? పరలోకానికి వెళ్తే మోషేని అడగాలి నేను అనుకుంటాను. ఆ పురుషుడిని కూడా తీసుకొని రావాల్సింది, ఆయనను కూడా రాళ్లతో కొట్టి చంపాల్సింది. కానీ యేసుప్రభు అలా చెప్పలేదు కదండి. ఆయన కరుణ. ధనికుడు తింటూ ఉన్నాడు, తాగుతూ ఉన్నాడు. ఇప్పుడు క్రిస్మస్ అంటే తినడము త్రాగడము కాదండి.
తిని త్రాగి విందులు వినోదాలు చేసుకుని నరకానికి వెళ్ళిపోయాడు. ఇంటి వాకిట ఉన్న లాజర్కి ఇంత అన్నం పెట్టలేడా? ఆయన తిన్న తర్వాత టేబుల్ కింద అది ఊడ్చి బయట పడేస్తే ఆ మెతుకులు ఏరుకొని తింటున్నాడంటే ఒక మనిషి ఇంకొక మనిషిని చూడవలసిన విధానం అది. ఇంత విందు చేసుకున్నప్పుడు ఇంత అన్నం పెట్టలేవాను. ఇద్దరు ఒకే రోజు మరణించారు. ఆ నిరుపేద లాజరు మరణించగా దేవదూతలు అతన్ని అబ్రహాం ఒడిలోనికి చేర్చారు. మరి ఈ ధనికుడు, విందులు వినోదాలు ఊదారంగు వస్త్రాలు ధరించిన ఈ ధనికుడు మరణించగా, అది రాయలే కదా, దయ్యాలు అతన్ని నరకంలోకి తీసుకుని వెళ్ళాయి. అప్పుడు క్రింద నరకంలోంచి ధనికుడు ఇలా పైకి చూస్తున్నాడు. అబ్రహాం ఒడిలో లాజర్ ఒక్క చుక్క లేదని చెప్పాడు. భూమి మీద ఉన్నప్పుడు నువ్వు ఒక్క చుక్క ఇచ్చావా, ఇంత అన్నం పెట్టావా? పెట్టుంటే లాజరు రికమెండ్ చేసేవాడు, నాకు అన్నం పెట్టారు ఈయన, సో ఈయనను పరలోకాన్ని తీసుకెళ్ళండి అని. నేను అనుకుంటాను, మదర్ తెరీసా తల్లి మరణించినప్పుడు ఆమె ఎవరెవరికి అన్నం పెట్టిందో ఆ లాజర్ లాంటి వేల మంది అక్కడ జీసస్కి రికమెండ్ చేసి ఉంటారు, ఈ తల్లి నాకు అన్నం పెట్టిందయ్యా, ఈ తల్లి ఒడిలోనే నేను మరణించానయ్యా, నేను ఒక కుక్కలాగా చనిపోతానేమో అని అనుకున్నాను, కానీ ఈ తల్లి ఒడిలో ప్రేమగా నేను మరణించాను, నన్ను ప్రేమించే వాళ్ళు ఒకరు ఉన్నారు, తృప్తిగా మరణించారు. ఈ తల్లిని తీసుకొని రండి, జీవ కిరీటం ఇవ్వండి తల్లికి, మహిమా కిరీటాన్ని, మహిమా వస్త్రాలను ఇవ్వండి. ఎంతమంది రికమెండ్ చేశారు కదా. అలాంటి కృప మనకు దయచేయాలండి. కరుణ కలిగి ఉందాం, ప్రేమ కలిగి ఉందాం, నీతి న్యాయాన్ని పాటిద్దాం. ధనం ఉంది కదా అని కోట్లలో అన్యాయంగా ఇతరులది దోచుకోవద్దు, లాయర్లకి డబ్బులు ఇచ్చేసి అన్యాయాన్ని గెలిపించొద్దు, మీది కాని వస్తువు మీరు దోచుకోవద్దు. న్యాయంగా జీవించండి, నీతి కలిగి జీవించండి. మీ హృదయంలో నీతి సూర్యుడైన యేసు, న్యాయాధిపతి అయినటువంటి ఆ దేవుడు జన్మించుదురుగాక. ప్రార్థన చేసుకుందాం. పరలోకపు మా తండ్రి, మీ పరిశుద్ధ నామంనకు స్తోత్రం కలుగునుగాక. మీరు ఆమోస్ ఐదు ఇరవై మూడులో కూడా చెప్పారు, ప్రభా, మీ పాటలతో నా ఎదుట గోల చేయకండి, దానికి బదులుగా నీతి న్యాయం ఏరులై ప్రవహించునుగాక. నీతి సూర్యుడైన యేసు మా హృదయంలో జన్మించునుగాక. న్యాయాధిపతి అయిన పరలోక తండ్రి మా హృదయంలో నివసించునుగాక. ప్రభా, ఈ కృపని మాకు దయచేయండి. పేదల పట్ల కరుణని కలిగి ఉండి నాయనా, మేము నీతిగా న్యాయంగా జీవించేటట్లు మావి కాని వస్తువులని మేము పోగు చేసుకోకూడదు, దోచుకోకూడదు ప్రభా. పేదల్ని అధికారం ఉంది కదా అని, ధనం ఉంది కదా అని దోచుకోకుండా పేదలకి సహాయం చేస్తూ నీతిగా వాక్యం ప్రకారం జీవించే కృపని మాకు దయచేయండి. యేసు నామంలో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.
నీతి, న్యాయము, కరుణ కలిగి జీవించండి. అప్పుడు యేసు ప్రభు మీ హృదయంలో జన్మిస్తారు. God bless you. Have a blessed day.
For information, please contact us. Our address, Missus Jacintha Rani, two one four, Pavani Estates, near Saint Anthony's High School, Himayat Nagar, Street number eight, Hyderabad twenty-nine.
మంచు జల్లు, ఇది మహిమ జల్లు, మంచు జల్లు, పరలోక జల్లు, మంచు జల్లు, ఇది ఆత్మ జల్లు, మంచు జల్లు, ఇది జీవ జల్లు.